Number 177/2024 under section 331, అంటే దొంగతనం సంబంధించిన కేసు. ఇది వచ్చేటప్పుడు 77/24. ఇది దీంట్లో వచ్చేటప్పటికి 1.5 సవర సంబంధించిన గోల్డ్ చైన్. ఇది మీకు ఒక 6 మంత్స్ బ్యాక్ ఎలక్షన్ ముందు ఒక పాప ఒక ముగ్గురు పిల్లల్ని విజయవాడ తీసుకెళ్ళి చిన్నపిల్లలు వాళ్ళంతా ఆడుకొని సాయంత్రానికి వాళ్ళు తిరిగి రాకపోతే వాళ్ళ మీద మనమంతా ఫోకస్ చేసి one town police station limits లో కేసు ఒకటి రిజిస్టర్ చేయడం జరిగింది. అట్లానే వాళ్ళని సెక్యూర్ చేస్తాం. ఆ సెక్యూర్ ఎక్కడ చేసి విజయవాడ పోయి ఆ అమ్మాయి ఒక పిల్లవాడు అయితే తిరిగి వస్తాడు, ఇంకొక ఇద్దరు పిల్లలు ఆ అమ్మాయి కలిసి వస్తా ఉంటే మేమే 3 టౌన్ రైల్వే స్టేషన్ దిగంగానే పట్టుకొని డీఎస్పీ దగ్గర హ్యాండిల్ చేస్తాం. అదే పాప ఒక 15 డేస్ బ్యాక్ మన గవర్నమెంట్ హాస్పిటల్లో వెళ్ళి అక్కడ ల్యాబ్ సంబంధించిన టెక్నీషియన్స్ ఉంటారు. వాళ్ళంతా ల్యాబ్లోకి వెళ్ళేటప్పుడు ఈ ఆర్నమెంట్స్ పెట్టుకోకూడదు వాళ్ళు. ఈ ఆర్నమెంట్స్ అంటే పర్సులు గిర్సులు అన్ని ఒక చోట పెడతారు, హ్యాండ్ బ్యాగ్స్ అన్ని. ఆ వాటిలోంచి ఒక బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోతారు. వాళ్ళు మనకు ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ మేము కేసు కట్టాము. కేసు కట్టిన తర్వాత మనకి సీసీ క్యామ్ అనేది ఎంత విలువైనది చెప్తా. ఈ దాంట్లో వాళ్ళు వచ్చి ఎత్తుకొని చూసుకున్నా కూడా ఐడెంటిఫై కావాలి. దాంట్లో సీసీ క్యామ్ చూడాలంటే కేసు లేదు మేము చూడని అంటారు వాళ్ళు, వాళ్ళ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినా కూడా. అయితే మేము కేసు రిజిస్టర్ చేసుకొని అవన్నీ వెరిఫై చేస్తే ఒక పాప తీసుకుని వెళ్తున్నట్టుగా ఐడెంటిఫై. ఆ అమ్మాయిని ఎవరైందని చెప్తే మాకు ఎవరికి ఐడెంటిఫై కాదు ఫస్ట్. తర్వాత తర్వాత ఎన్ని గమనిస్తూ ఉండగా ఫలానా ఆమె అని చెప్పి మా వాళ్ళు కూడా రాలేదు. వేరే ఒక సిచ్యువేషన్లో మళ్ళీ అమ్మాయి అదే ప్లేస్కి రావడం, ఆ అమ్మాయిని ఐడెంటిఫై చేయడం, మా వాళ్ళు హాస్పిటల్ స్టాఫ్ పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత ఇక్కడ తీసుకొస్తాం అమ్మాయిని. ఇక్కడ తీసుకొస్తే ఆ అమ్మాయిని నేను ఈ అమ్మాయిని ఎక్కడ చూశాను, నువ్వు ఆ కేసులో ఉన్నావు కదమ్మా అంటే, అవును సార్ నేను ఆ కేసులో ఉన్నాను అని అంది. అంటే తల్లిదండ్రులు కూడా అమ్మాయిని పూర్తిగా వదిలేశారు. ఈ అమ్మాయి ఏం చేసిందంటే ఇక్కడి నుంచి వాళ్ళ అత్తగారు కడపలో ఉన్నారని చెప్పి, వాళ్ళ అత్తయ్య వాళ్ళ నాన్న చెల్లెలు వాళ్ళు బంధువులు అక్కడ ఉన్నారని చెప్పి అక్కడ పోయి ఈ చైన్ వాళ్ళకి ఇస్తారు. చైన్ చేసి అక్కడ వాళ్ళు దాన్ని కదిరి తీసుకెళ్తారు. కదిరి తాడిపత్రి దగ్గర కదిరి. అక్కడ తీసుకెళ్తే అక్కడ నుంచి మా వాళ్ళు పోయి రికవర్ చేసుకొని తీసుకురావాల్సి వచ్చింది. అంటే ఒక చిన్న ఐటెము ఒక సీసీ క్యామ్ ఉండడం వల్ల విలువైన ఐటెం మనం ఇన్ఫర్మేషన్ ఈజీగా చేయగలిగాం. అదేవిధంగా ఈ చైన్ కూడా ఇది 2.5 సంవత్సరం సంబంధించింది. ఆమె చుండూరు సంబంధించిన ఊరిది, చుండూరు సంబంధించిన ఒక ఊర్లో ఆమె ఆశా వర్కరు వాళ్ళ కూతురు డెలివరీ కోసము అదే హాస్పిటల్కి వస్తే ఆ హాస్పిటల్లో చైన్ పక్కన పెట్టేసేది, బ్యాగ్స్ ఇవన్నీ పక్కన పెట్టేసి ఆ డెలివరీ రూమ్లోకి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఈమె లోపల పోయి బయటకు వచ్చే లోపల అదే హాస్పిటల్లో పనిచేసే వర్కర్ స్వీపర్ ఆయా ఆమె సేమ్ ఇట్లానే తస్కరిస్తుంది. అది కూడా సీసీ క్యామ్స్ ద్వారా మేము ఐడెంటిఫై చేసి ఈ 2.5 సంవత్సరాల సంబంధించిన గోల్డ్ కూడా రికవర్ చేసాం. అవి కూడా తీసుకొచ్చి కుదవ పెడుతుంది, కుదవ పెట్టి డబ్బులు తీసుకుంటుంది, డబ్బులు కూడా కొంత వాడేస్తుంది. వాళ్ళని పోయి కేసులో ఉన్నాయని చెప్పి వాళ్ళు ఐడెంటిఫై చేస్తారు. అంటే మేము చెప్పేదంటే సీసీ క్యామ్స్ ఉండడం వలన ఈజీగా మనం ఐడెంటిఫై చేసి కేసెస్ని పెద్ద గుట్టును కూడా ఈజీగా ఛేదించవచ్చు. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా సీసీ క్యామ్స్ పెట్టుకోవాలని అందరినీ మేము అందరికీ సలహాలు ఇస్తాము. దయచేసి అందరూ ఫాలో అవ్వాలి కోరుకుంటున్నాం.